ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం దేవుని వాక్యంలో నుంచి వేకువజామున ప్రార్థనలో దాగి ఉన్న అద్భుతాలు, ఆశీర్వాదాలు ఇక్కడ మనం చూసుకున్నట్టయితే దేవుని వాక్యంలో నుంచి మార్కు సువార్త 1వ అధ్యాయము 35వ వచనంలో, ఆయన పెందల కాడనే లేచి ఇంకనూ చాలా రాత్రి చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశానికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మార్కు సువార్త 1వ అధ్యాయము 35వ వచనంలో ఆయన అనగా యేసుక్రీస్తు ప్రభు, ఆయన పెందల కాడనే లేచి చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశానికి వెళ్ళి ప్రార్థన చేయుచుండెను. ఇక్కడ మనం చూసుకుంటే యేసుక్రీస్తు ప్రభు ప్రార్థన జీవితం ఒకసారి చూసుకున్నట్టయితే యేసుక్రీస్తు ప్రభు ఒక్క క్షణం కూడా ఆయన వేస్ట్ చేసేవాడు కాదండి. మనం దేవుని వాక్యం చూసుకున్నట్టయితే ఆయన లూకా రాసిన సువార్త 21వ అధ్యాయము 37వ వచనంలో ఆయన ప్రతి దినము పగటి యందును దేవాలయంలో బోధించుచు రాత్రి వేళ ఒలీవ కొండకు వెళ్ళుచు కాలము గడుపుచుండెను. యేసుక్రీస్తు ప్రభు ఆయన నైటు ఒలీవల కొండకు వెళ్ళొచ్చు అంటే అక్కడ వెళ్ళి ప్రార్థన చేసేవాడు. ఉదయకాలన దేవాలయంలోకి వచ్చి ఆయన బోధించుచుండెను. కానీ రెస్ట్లెస్ లైఫ్ అండి. యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవితంలో, ప్రార్థన జీవితంలో రెస్ట్లెస్, విశ్రాంతి లేని జీవితం అండి ఆయన గడిపింది. తండ్రి చిత్తం, తండ్రి పనిలో ఉన్నాడండి ఆయన. అదేవిధంగా మనం చూసుకుంటే యేసుక్రీస్తు ప్రభు ఆయన శిష్యుల్ని ఎన్నుకోవడానికి, 12 మంది శిష్యుల్ని ఎన్నుకోవడానికి ఆయన రాత్రంతా కూడా గడిపినట్లు మనం చూస్తున్నాము. లూకా రాసిన సువార్త 6వ అధ్యాయము 12వ వచనంలో, ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుట యందు రాత్రి గడిపాను. ఇక్కడ చూసినట్లయితే రాత్రి అనగా ఉదయకాలం నుంచి సాయంత్రం వరకు కాదు, రాత్రి 6 గంటల నుంచి ఉదయకాలం 6 గంటల వరకు దాదాపు 12 గంటలు వేసినా కానీ ఎంతో భారంతో అక్కడ ప్రార్థన చేసినట్లు మనం చూస్తున్నాము. కాబట్టి మనం ప్రార్థన చేయడానికి 1 అవర్ ప్రార్థన చేస్తేనే మహా, 2 అవర్స్ ప్రార్థన చేస్తే మహా గొప్ప, 3 గంటలు ప్రార్థన చేస్తున్నంటే మహా మహా గొప్ప. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు పట్టుదలతో ఆయన శిష్యుల్ని ఎన్నుకోవడానికి రాత్రంతా కూడా గడిపినట్లు మనం చూస్తున్నాము. పట్టుదలతో కలిగి ప్రార్థన చేసే జీవితం మనం కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు ఆయన ఎంతో ప్రార్థన జీవితం చూసినట్లయితే ఆయన నైట్ అంతా కూడా లేట్ నైట్ పడుకుంటాడు, ఉదయకాలం లేచి ప్రార్థనలో గడుపుతున్నట్లు మనం చూస్తున్నాం. ఆ రోజు జరగబోయే దినచర్య అంతా కూడా ప్రార్థనలో గడుపుతున్నట్లు మనం చూస్తున్నాము. ఈరోజు మనం చూసుకున్నట్లయితే వేకువజామున ప్రార్ధనలో దాగి ఉన్న అద్భుతాలు ఆశీర్వాదాల గురించి మనం చూసుకుంటున్నాం. ఉదయకాలంలో చాలా ఇంపార్టెంట్ అండి. అందరూ కూడా విఐపి పర్సన్స్ అందరూ కూడా ఉదయకాలం లేచి వాళ్ళు ఆ టైంలో ఏదనుకుంటే అది జరుగుతుందని కొంతమంది అభిప్రాయం అండి. కొంతమంది పండితుల యొక్క అభిప్రాయం అంటే ప్రార్థన ఉదయకాలం లేచి చేస్తే దేవదూతలు మన ప్రార్థన దేవుడి సన్నిధికి తీసుకెళ్తాయి, మన ప్రార్థనకు జవాబు వస్తుందని కూడా పండితుల యొక్క అభిప్రాయం అండి. అదేవిధంగా మనం చూసినట్లయితే ఆర్మీ వాళ్ళు ఆర్మీ సెలక్షన్లో ఉదయకాలంలో జరుగుతాయండి. పోలీస్ సెలక్షన్ ఉదయకాలం జరుగుతాయి. 10th class students exams కూడా ఉదయకాలమే జరుగుతాయండి. మధ్యాహ్నం జరగవు, రాత్రి జరగవు. కానీ ఇక్కడ చూసినట్లయితే మనం ఉదయకాలం గురించి మన ప్రాముఖ్యత గురించి మనం చూసుకుంటున్నామండి. ఉదయకాలం అనేది చాలా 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 ప్రాముఖ్యమైనదండి. ఉదయకాలన ఎప్పుడు కూడా ఎప్పుడు డాక్టర్స్ ఆపరేషన్ చేయాలన్నా కానీ హాస్పిటల్లో ఉదయకాలనే చేస్తారండి. ఫ్లైట్స్ వెళ్ళేప్పుడు ఉదయకాలన ఏదైనా లాంగ్ ఫ్లైట్ అమెరికాకి వెళ్తుంది అనుకోండి, అది ఉదయకాలం 3 o'clock flight బయలుదేరి వెళ్తుందండి. ఉదయకాలం 3 నుంచి 4 మధ్యలోనే వెళ్తాయండి. ఎందుకు చెప్తున్నా అంటే ఉదయకాలం అనేది చాలా ఇంపార్టెంట్ టైం అండి. 3 to 5 or 5:30 చాలా ఇంపార్టెంట్ టైం అండి. యేసుక్రీస్తు ప్రభు ఉదయకాలంలో చాలా చీకటి ఉండగానే అరణ్యంకి వెళ్ళి ఆయన ప్రార్థన చేయుచుండెను. అదేవిధంగా యోబు గురించి మనం చూసుకున్నట్లయితే ఆయన కూడా ఉదయకాలం లేచి దేవుడికి బలు అర్పిస్తున్న మనం చూస్తున్నాము. ఆ యోబు గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనంలో మనం చూస్తున్న అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తము దహన బలులను అర్పించుచు వచ్చెను. యోబు నిత్యము అలాగున చేయుచుండెను. యోబు చాలా దేవుని భయము భక్తి కలిగిన వాడు, నిష్ట కలిగిన వాడు, దేవుడు అంటే చాలా ప్రాణమిచ్చేవాడు. ఆయన యేసుక్రీస్తు ప్రభు విధంగా ఆయన కూడా యేసుక్రీస్తు ప్రభు ఏదో ఉదయకాలం లేచి ప్రార్థన చేసేవాడు. అదేవిధంగా యోబు కూడా ఉదయకాలం లేచి దేవుడికి దహన బలిని అర్పించినట్లు మనం చూస్తున్నాము. ఆయన ఇక్కడ చూసినట్టయితే నిత్యము ప్రతిరోజు చేస్తున్నట్లు మనం చూస్తున్నాము. అదేవిధంగా మన జీవితంలో కూడా యేసుక్రీస్తు ప్రభు వలె నిత్యము ప్రార్థన చేస్తూ దేవుని దగ్గర జవాబు పొందుకునే ఆ కృప పొందుకోవాలి. అదేవిధంగా యోబు కూడా ప్రతిదినము ఉదయకాలం వేకువజామున లేచి ప్రార్థన చేస్తున్నట్లు మనం చూస్తున్నాము. అదేవిధంగా ఒక దేవజనుడు ఉన్నాడండి, భక్త్ సింగ్ గారు. భక్త్ సింగ్ గారు తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరండి మన ఈ లోకంలో.
ఆయన కూడా ప్రార్థన పరుడు, ప్రార్థన అంటే ఆసక్తి కలిగిన వాడు, ప్రార్థన అంటే ప్రాణమిచ్చేవాడు. ఒకరోజు ఆయన చెన్నైకి వెళ్తున్నాడు అంటే ట్రైన్లో రిజర్వేషన్ కూడా చేస్తున్నాడు, చెన్నైకి వెళ్తున్నాడు. అటు రిజర్వేషన్ చేస్తున్నాడు కానీ పడుకోలేదండి. ఆ రాత్రంతా కూడా ట్రైన్లో మోకాళ్ళ మీద ప్రార్థన చేస్తూనే ఉన్నాడండి. చెన్నై వచ్చిన తర్వాత చెన్నైలో దిగి వెళ్ళిపోయాడండి. అదండి అసలుకి రిజర్వేషన్ చేస్తున్నా కానీ ఆయన పండుకోలేదండి. ఆ రాత్రంతా కూడా ఆ రోజు జరగబోయే కార్యక్రమాలన్నింటిని గురించి ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు భక్త్ సింగ్ గారు. భక్త్ సింగ్ గారు తెలియని వారంటూ ఈ లోకంలో ఎవరు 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 ఉండరండి. ఆయనకి ఎన్నో సంఘాలు ఉన్నాయి. ఆయన ఇప్పుడు ప్రభులో మహిమలో ఉన్నాడండి. ఇప్పుడు ఎందుకు చెప్తున్నాడండి అని కూడా ఉదయకాలం లేచి వెతికేవాళ్ళండి. ఉదయకాలం లేచి దేవుణ్ణి వెతికేవాళ్ళు, దేవుణ్ణి వెతికేవాళ్ళు, దేవుణ్ణి వెతికి ప్రార్థన వచ్చేంతకు పట్టుదలతో ప్రార్థన చేసేవాడండి దేవజనుడు భక్త్ సింగ్ గారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వలె మన జీవితంలో కూడా ప్రార్థనకు జవాబు వచ్చేంతవరకు ఉదయకాలం లేచి వేకువ జామున మనం లేచి ప్రార్థన చేసి ప్రార్థనలో పెనుగులాడాలి, ప్రార్థనను వెంబడించాలి. ప్రార్థనలో మనం దేవుడు ప్రార్థనలో మనం విజయం పొందుకోవాలి దేవుడి కృపను బట్టి. అందుకనే వేకువనే లేచి వేకువజామున ప్రార్థనలో దాగి ఉన్న అద్భుతాలు ఆశీర్వాదాలు మనం పొందుకోవాలంటే ఉదయకాలం లేచి దేవుడి పాదాలు పట్టుకోవాలి, దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలి. దేవుడి వాక్యం దీవించిన గాక. ప్రార్థన. పరిశుద్ధుడైన దేవ, దయగల నాయన, కనికరముల దేవ, మీకు స్తోత్రం. మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దానికి వందనాలు తండ్రి. మీ వాక్యానుసారంగా మేము జీవించే కృపను దయచేయండి. ఉదయకాలం లేచి ప్రార్థన చేసే కృపను దయచేయమని యేసుక్రీస్తు ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.